యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన నామమున వందనాలు. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, నిన్నటి దినం వరకు మనమందరము యేసే పరిష్కారం బైబిల్ స్టడీలో ద్వితీయోపదేశ కాండము గ్రంథాన్ని ధ్యానం చేసుకున్నాం. నేటి దినం నుండి యెహోషువ గ్రంథాన్ని ప్రారంభించుకుందాం. ఈ దినం యెహోషువ గ్రంథం యొక్క సమీక్షను ప్రారంభించుకుందాం. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, ఈ రాత్రి కాలపు వాక్య భాగం కొరకు సహకారాన్ని ఇస్తున్న కుటుంబం ఏలూరు అమీనాపేట వాస్తవ్యులు, యేసే పరిష్కారంలో పనిచేస్తున్న సహోదరులు ధర్మలింగేశ్వరరావు గారి కుటుంబం, వారి తల్లిదండ్రులు మేడిబోయిన శశిరేఖ గారు, వైఫ్ ఆఫ్ లేట్ భీమయ్య, కుమారుడు కోడలు ఎం ధర్మలింగేశ్వరరావు, వెంకటేశ్వరమ్మ దంపతులు, మనుమడు మురళీ గంగాధర్, మనుమరాలు దివ్య మరియు గోపాల్ సహకారం ఇస్తున్నారు. ప్రభువు ఈ కుటుంబంలో చేసిన మేలును బట్టి ధర్మలింగేశ్వరరావు గారి కుటుంబం సహకారాన్ని ఇచ్చారు. ఈ కుటుంబాన్ని ప్రభువు దీవించినట్లు ప్రార్థించండి. ఈ దినం జూన్ మాసం మొదటి తేదీ యెహోషువ గ్రంథం సమీక్ష చేస్తున్నా. యెహోషువ గ్రంథంలో చాలా దివ్యమైనటువంటి సందేశాలు ఉన్నాయి. వీటిని గురించి మనం ధ్యానించడానికి అనుదినం ఎపిసోడ్ సహకారాలు కావాలి. ప్రభువు అనుగ్రహించేటట్లు ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానం ప్రారంభిద్దాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రభు, మీకు వందనాలు. మా ప్రేక్షకులు మేము ఎంతో ఆశతో యెహోషువ గ్రంథాన్ని ప్రారంభించడానికి సిద్ధపడుతున్నాం. దీని ముగింపు మీరై ఉండాలని ఆశపడుతున్నాం. వాక్య ధ్యానమునకు సహకారులను లేవనెత్తండి. ఈ మాసమంతా మా ప్రేక్షకులను, మా సహకారులను మీ కృపచేత కాపాడండి, దీవించండి. వేసవి తీవ్రత నుండి మాకు నెమ్మదినివ్వండి. ప్రభు, ఎపిసోడ్ సహకారం ఇచ్చిన మీ దాసులు, మా సోదరులు ధర్మలింగేశ్వరరావు గారిని, వెంకటేశ్వరమ్మ గారిని, వారి తల్లిగారు శశిరేఖ గారిని, కుమారుడు మురళి, కుమార్తె అల్లుడు దివ్యా గోపాలను దీవించమని ప్రార్థిస్తున్నాం. ఈ కుటుంబాన్ని ఆశీర్వదించండి.
మీ దివ్యమైన సహాయం మాకివ్వండి. మా రక్షకుడైన యేసు ప్రభువు ద్వారా వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. బైబిల్ గ్రంథంలో 6వ పుస్తకం యెహోషువ గ్రంథం మీ కన్నులు ఎదుట ఉంచుకోండి. దీని గురించి కొన్ని విషయాలు మీకు నేను తెలియచేస్తాను. యెహోషువ అనే మాటకు అర్థం సేవియర్, రక్షకుడు అని అర్థం. మొదటగా యెహోషువ ఎవరో మీరు తెలుసుకోవాలి. యెహోషువ ఐగుప్తు నుండి వచ్చినటువంటి జనాంగములో ఉన్న వ్యక్తి. యెహోషువ యొక్క వయస్సు 110 సంవత్సరాలు బ్రతికాడు. 110 సంవత్సరాల్లో 40 సంవత్సరాలు యెహోషువ గ్రంథంలోనే అతని చరిత్ర వ్రాయబడింది. అతడు మోషే వెంబడి, మోషే తరువాత ప్రముఖ నాయకుడిగా ఏర్పాటు చేయబడ్డాడు దేవుని చేత. యెహోషువ 110 సంవత్సరాల్లో 40 ఏండ్లు నడిపించిన వాడైతే కనాను ప్రవేశానికి అతని వయసు 70 సంవత్సరాలు. వాళ్ళు అరణ్యంలో తిరుగులాడింది 40 సంవత్సరాలు. అంటే ఐగుప్తు నుంచి అతడు వెలుపలికి వచ్చినప్పుడు అతనికి 30 సంవత్సరాలు యవనస్తుడన్నమాట. యెహోషువ నూను కుమారుడు. యెహోషువ నూను కుమారుడు. యెహోషువ ఎఫ్రాయిము గోత్రికుడు. యెహోషువ ఎఫ్రాయిము గోత్రికుడు. ఎఫ్రాయిము యోసేపు కుమారుడు అనమాట. ఆ గోత్రంలో నుంచి వచ్చినవాడు యెహోషువ. మోషే 12 మంది వేగుల వారిని వేగుచూచుటకు పంపించినప్పుడు కనాను దేశానికి ఎఫ్రాయిము గోత్రము యొక్క నాయకుడిగా హోషేయ అను వ్యక్తి పంపబడ్డాడని వ్రాశారు సంఖ్యాకాండంలో. హోషేయ అనే మాట యెహోషువ, జాషువా అనే పదాలతోనే వ్రాయబడింది. హోషేయ అన్న, జాషువా అన్న, యెహోషువా అన్న ఒకటే అర్థం. ఓషియా అన్నా కూడా అదే అర్థం, సేవియర్, రక్షకుడు అని అర్థం. కనాను భూభాగములోనికి ఇశ్రాయేలు జనాంగాన్ని దేవుని అద్భుత శక్తి చేత కొనిపోయినటువంటి వాడు యెహోషువాయే.
పితరులకు వాగ్దానం చేశాడు దేవుడు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు దేవుడు వాగ్దానం చేశాడు. ఏమని? నీ సంతానమునకు ఈ దేశాన్ని ఇస్తాను అని. ఐగుప్తు నుంచి విడుదల ఒక భాగం అయితే, కనాను ప్రవేశం రెండవ భాగం. ఆ వాగ్దాన నెరవేర్పులో రెండు ప్రముఖ ఘట్టాలు. ఒకటి ఐగుప్తు నుంచి విడుదల, రెండవది కనానులో ప్రవేశం. ఐగుప్తు నుంచి విడుదల అరణ్య యాత్రలో ప్రముఖ నాయకుడు మోషే భక్తుడు. ఇజ్రాయేలీలు కనాను భూభాగములో ప్రవేశించుట, అక్కడ ఉన్న జాతులను జయించుట, ఆ భూభాగాన్ని పంచుకునుట ప్రధాన అంశాలు. యెహోషువ గ్రంథములో ఉన్నటువంటి అధ్యాయాల యొక్క సంఖ్య మనం చూస్తున్నప్పుడు 24 అధ్యాయాలు. ఈ 24 అధ్యాయాల్లో రెండు భాగాలుగా, మొదటి భాగం 12 అధ్యాయాలు యెహోషువ నాయకత్వంలో ఇజ్రాయేలు జనాంగం కనాను భూభాగంలో ప్రవేశించి యుద్ధాలు గెలిచారు. రెండవ భాగమైన 13 నుంచి 24 అధ్యాయాల మధ్య భూభాగాన్ని పంచుకున్నారు. బైబిల్ గ్రంథంలో ఎఫ్రాయిమీలకు మూలపురుషుడైన యోసేపు 110 సంవత్సరాలు బ్రతికినట్లు ఆదికాండము గ్రంథం 50వ అధ్యాయంలో చెప్పబడింది. యోసేపు వలనే యెహోషువ కూడా 110 సంవత్సరాలు జీవించాడు. ఈ గ్రంథం చాలా ప్రాముఖ్యమైన గ్రంథం. దేవుడు ఇశ్రాయేలీయులకు ఇచ్చిన ఆ వాగ్దానాలను యెహోషువ నాయకత్వంలో ఎలా సంపూర్ణం చేశాడో తెలియచేయటమే ఈ గ్రంథం యొక్క ఉద్దేశం. వాగ్దాన భూమిని ఏ విధంగా వారు స్వాధీనం చేసుకున్నారు అనేది ప్రధాన అంశం. ఒక ఆశ్చర్యకరమైన విషయం చెబుతాను, జాగ్రత్తగా. అబ్రహామునకు ఏ సంతానము లేనప్పుడు దేవుడు వాగ్దానం చేశాడు, ఈ దేశాన్ని మీకు ఇస్తానని. దానిని అబ్రహాము నమ్మాడు. అబ్రహాము దేవుని నమ్మాడు, అది అతనికి నీతిగా ఎంచబడింది. విశేషం ఏమిటంటే యెహోషువ నాయకత్వంలో కనాను భూభాగాన్ని స్వాధీనం చేసుకున్న తరువాత యెహోషువ స్వయంగా చెప్పిన మాట, ఇంకా చాలా భూభాగము స్వాధీనము కాకుండానే మిగిలిపోయి ఉంది.
అర్థమవుతుందా? యెహోషువ చెబుతున్నాడు, చాలా భూభాగం ఉంది ఇంకా పంచుకోవాల్సింది అని. ఆశ్చర్యం ఏమిటంటే యెహోషువ అనంతరం న్యాయాధిపతులు, న్యాయాధిపతుల అనంతరం రాజులు, రాజులు మనం లెక్కించేటప్పటికి వచ్చేటప్పటికి సౌలు మొదటి రాజు, దావీదు రెండవ రాజు, సొలొమోను మూడవ రాజు. సొలొమోను కాలానికి కేవలం 30% భూమిని కనాను దేశంలో ఇజ్రాయేల్ స్వాధీనం చేసుకున్నారు. ఇంకా 70% మిగిలిపోయింది. అంటే మీరు ఆలోచించండి, ఎంత విస్తీర్ణత కలిగిన దేశం అది. ప్రజలు తమ తమ స్వాస్థ్యాలను పొందినా ఇంకా ఖాళీ ఉండిపోయింది. సువార్త యొక్క ఉద్దేశాలు ఈ భూమిని స్వాధీనపరచుకోవడంలో కనిపిస్తాయి. ఇజ్రాయేలీయులు దేవుని యందు విశ్వాసం ఉంచలేదు. సువార్త అన్యులకు వ్యాపించింది. యేసుక్రీస్తు ప్రభువారి మరణం తరువాత, పునరుద్ధానం ఆరోహణం తరువాత సువార్త సకల లోకానికి ఇవ్వబడింది. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు అన్నాడు ప్రభు యోహాను సువార్త 14 అధ్యాయంలో. కనుక మీకు స్థలం సిద్ధపరచడానికి వెళుతున్నాను అన్నాడు. నేను మరలా తిరిగి వచ్చి మీరు నాతో కూడా ఉండేట్టుగా తీసుకెళ్తా అన్నాడు. అక్కడ స్థలం పూర్తయ్యే వరకు అనే పదం మనం అర్థం చేసుకోవాలి. కనుక ఇది పరలోకపు నమూనాగా తన ప్రజలకు ఇవ్వబడుతున్నటువంటి వృత్తాంతాలు అన్నమాట ఇవి. పరలోకాన్ని అర్థం చేసుకోవటానికి ఐగుప్తు నుంచి విడుదల, అరణ్యయాత్ర, కనాను ప్రవేశం, కనాను ప్రవేశంలో స్వాధీనం చేసుకోవటం, పంచుకొని స్వాస్థ్యాలు అనుభవించటం. అలాగే లోకం నుంచి విడుదల, అపవాది నుంచి విడుదల, మరణము లోపట నమ్మకమైన జీవితం, ప్రభువు రాకడలో ఆయన సన్నిధికి చేరటం, ఆయన రాజ్యానికి చేరటం. కనుక ఈ సువార్త యొక్క సందేశం పాత నిబంధన గ్రంథంలో ఇశ్రాయేలీయుల చరిత్ర ద్వారా దేవుడు మనుషులకు చాటి చెప్పాడు. అందుకే యేసుక్రీస్తు ప్రభు అన్నమాట, లేఖనములు నన్ను గూర్చి సాక్ష్యం ఇస్తున్నాయి, మీరు లేఖనాలు పరిశీలించి చూడండి అని అన్నాడు. కాబట్టి యెహోషువ గ్రంథంలో ఇశ్రాయేలీలకు సంభవించిన చరిత్ర ఉంది చూశారు. యేసుక్రీస్తు ప్రభువు ద్వారా కలిగేటువంటి రక్షణను సాదృశ్యంగా వివరించేటువంటి ఒక గ్రంథం, ప్రధాన గ్రంథం యెహోషువ గ్రంథం.
యెహోషువ గ్రంథం యొక్క స్టాటిస్టిక్స్ నేను చెబుతాను, జాగ్రత్తగా వ్రాసుకోండి. ఈ గ్రంథము బైబిల్ గ్రంథంలో 6వ పుస్తకం, 24 అధ్యాయాలు, 658 వచనాలు, 658 వచనాలు, 18,852 పదాలు, 18,852 పదాలు. చరిత్ర 624 వచనాలు. ఇంకా నెరవేరవలసినటువంటి ప్రవచనం 42 వచనాలు ఉంది. ఇంకా నెరవేరవలసిన ప్రవచనం అంటే ఇశ్రాయేలీయులు భూమిని స్వాధీనం చేసుకుంటారనేది ఇంకా నెరవేరవలసిన ప్రవచనంగా చెప్పాడు. వెయ్యేండ్ల పరిపాలనలో ఈ కనాను భూస్వాస్థ్యం ఇశ్రాయేలీయులకే, 12 గోత్రాలకే పంచబడుతోంది అనేటువంటిది నెరవేరవలసిన ప్రవచనం. దీని యందు 21 ప్రశ్నలు, దేవుని నుండి 14 సందేశాలు, దేవుని నుండి 14 సందేశాలు, 21 ప్రశ్నలు మరియు 98 ఆజ్ఞలు, 15 వాగ్దానాలు. 98 ఆజ్ఞలు, 15 వాగ్దానాలు, 44 జరగబోయే అంశాలు, ప్రిడిక్షన్స్ చెప్పబడ్డాయి. యెహోషువ దేవునితో 7 మార్లు మాట్లాడగా దేవుడు యెహోషువతో 10 మార్లు మాట్లాడాడు. ఈ యొక్క గ్రంథంలో చాలా తేటగా ఈ విషయాలు మనకు కనిపిస్తాయి. యెహోషువ గ్రంథము యెహోషువ చేత వ్రాయబడగా చివరి కొన్ని వచనాలు ఎలియాజరు ప్రధాన యాజకుడిగా రాగా అతని యొక్క వంశంలో మొదటి న్యాయాధిపతిగా వచ్చిన ఒత్నీయేలు అనేటువంటి వ్యక్తి కొన్ని వచనాలు యెహోషువ గ్రంథంలో వ్రాశాడనేది జూయిష్ ట్రెడిషన్ ప్రకారం భావించడం జరుగుతుంది. దీని మూల వచనం మొదటి అధ్యాయం 11వ వచనం. దీని మూల వచనం మొదటి అధ్యాయం 11వ వచనంలో వ్రాయబడిన మాట చదువుతాను, ఒకసారి చూడండి. యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం 11వ వచనం. మీరు స్వాధీనపరచుకున్నట్టుకు మీ దేవుడైన యెహోవా మీకు ఇస్తున్న దేశమును స్వాధీనపరచుకున్నట్టుకై 3 దినములలోగా మీరు యొర్దాను దాటాలి కనుక ఆహారం సిద్ధపరచుకొనండి. ఇది కీవర్స్.
3 దినములలోగా మీరు యొర్దాను దాటాలి గనుక ఆహారమును సిద్ధపరచుకోండి. ఇది మూలవాక్యముగా చెప్పబడుతున్నటువంటిదని మనం తెలుసుకుందాం. తర్వాత ఇందులో ముఖ్యమైన వ్యక్తులు ఎవరనగా యెహోషువ మరియు రాహాబు అనేటువంటి వేశ్య, మరియు ఆకాను, ఫినేహాసు, ఎలియాజరు అనేవారు ముఖ్యులుగా చెప్పబడ్డారు. ఇందులో వ్రాయబడిన 24 అధ్యాయాల్లోనూ కూడా మనం చూస్తున్నప్పుడు రెండు ప్రధాన భాగాలు. మొదటి 12 అధ్యాయాలు యుద్ధాలు, రెండవ 14 అధ్యాయాలు, 12 అధ్యాయాలు స్వాధీనపరుచుకుని పంచుకొనుట. మొదటి 12 అధ్యాయాలు రెండు భాగాలు. మొదటి 5 అధ్యాయాల్లో మనం చూస్తున్నప్పుడు వారు కనాను దేశంలో ఎలా ప్రవేశించారు, entering into the land of Canaan ఏ విధంగా జరిగింది అనేది మొదటిది. రెండవది, వారు వాగ్దాన భూమిని ఎలా జయించారు, కాంకర్ చేశారు అనేది 5వ అధ్యాయం 13 నుండి 12వ అధ్యాయం 24 వచనాల వరకు వ్రాయబడ్డాయి. యెహోషువ మధ్యస్థ స్థలమైనటువంటి దాన్ని ఏ విధంగా మొట్టమొదటి స్వాధీనం చేసుకున్నాడు, అలాగే దక్షిణ ఉత్తర ప్రాంతాలను ఏ విధంగా యెహోషువ యుద్ధమాడి గెలిచాడు. ఆ తర్వాత స్థూలముగా అతని విజయాలను గుర్చినటువంటి వివరణ రాశాడు. రెండవ ప్రధాన భాగం 13వ అధ్యాయం నుండి 24వ అధ్యాయం వరకు ఉన్న భాగాల్లో 12 గోత్రాలు ఏ విధంగా వారు స్వాధీనం చేసుకుని పంచుకున్నారనేది. తర్వాత కొన్ని ప్రత్యేకమైన ప్రాంతాలు ఏ విధంగా ప్రక్కకుంచారు, ఏర్పాటు చేయబడిన పురాలు ఎట్లాగా, అలాగే తూర్పు దిక్కున ఉన్నటువంటి తూర్పుకు చెందినటువంటి జాతులను ఏ విధంగా వారు నాశనం చేశారు. ఒక ప్రాముఖ్యమైన విషయం ఇందులో వ్రాయబడింది ఏమిటంటే, మోషే జీవించిన కాలంలో మోయాబు ప్రాంతాలలోనే వారు నివాసం ఉంటూ కనానుకు వారు బయలుదేరటానికి సిద్ధపడుతున్న సందర్భంలో మోయాబు ప్రాంతంలో మాకు స్వాస్థ్యాన్ని ఇమ్మని చెప్పి 2.5 గోత్రాలు వారు వచ్చారు.
ఆ 2.5 గోత్రాలు ప్రజలు అక్కడికి వచ్చినప్పుడు వారు చాలా తేటగా మోషే భక్తుని అడిగారు, అయ్యా మోషే గారు, మేము ఈ స్థలంలోనే ఉండిపోతాం, మాకు చాలా పశువులు ఉన్నాయి, ఈ పశువులు జీవించడానికి ఇది అనుకూల స్థలం కాబట్టి మేము యుద్ధానికి రాము, ఆ స్థలానికి రాము, ఇక్కడే ఉండిపోతాము మేము అని చెప్పి అడిగారు. దానికి మోషే భక్తుడు వారిని కోప్పడ్డాడు. మీరు యుద్ధానికి భయపడి రావటం లేదేమో, మోయాబు యువతలు మీకు స్వాస్థ్యం ఇవ్వటానికి కుదరదు, దేవుడు కనాను భూభాగాన్ని కదా స్వాస్థ్యంగా తీసుకోమంది, మీరు కేవలం మీ సహోదరులతో కలిసి యుద్ధం చేయటానికి భయపడి శత్రువులను గురించి విని భయపడి మీరు అలా చేశారు అని చెప్పి అన్నాడు. దానికి వారు చాలా తేటగా చెప్పారు, అయ్యా మేము స్వాస్థ్య భాగంలోనికి రావటానికి భయపడి కాదు, మా పశువులకు అనుకూలమైనటువంటి వాతావరణము, స్థలం ఉంది, మేత ఉంది కాబట్టి ఇక్కడ ఆగుతామన్నాం. దేవుని యొద్దకు వెళ్ళి విచారణ చేసి మాట్లాడు, మేము మా సహోదరులతో కూడా మగవారం వరకు మేము వచ్చి యుద్ధం చేసి గెలిచిన తరువాత మేము వెనక్కి వెళతాము, మా సోదరులు స్వాస్థ్యాలు పొందిన తరువాత మేము వెనక్కి వెళతాము అని రూబేనీయులు, గాదీయులు, మనష్షే అర్ధగోత్రికులు సెలవిచ్చారు. రూబేనీయులు, గాదీయులు, మనష్షే అర్ధగోత్రికులు మోయాబు ప్రాంతాల్లో ఉండిపోతామని చెప్పి రిక్వెస్ట్ చేశారు. మోషే దేవుని యొద్దకెళ్ళి మనవి చేశాడు, దేవుడు అనుమతినిచ్చారు. అది మంచిదని భావించి మోషే ఆ యొక్క 2.5 గోత్రాల్లో నుండి పురుషులను తీసుకుని బయలుదేరాడు. ఆ తర్వాత మనం చూసినట్లయితే యెహోషువ నాయకత్వంలో కనానును స్వాధీనం చేసుకోవటానికి వెళ్ళినటువంటి యుద్ధాలన్నింటిలో రూబేనీయులు, గాదీయులు, మనష్షే అర్ధగోత్రికుల్లో పురుషులైనటువంటి వారు, యుద్ధ వీరులైనటువంటి వారు పాల్గొని 9.5 స్వాస్థ్యాల వారికి విజయాన్ని కలుగజేయటంలో పాత్ర వహించి ఆ 9.5 గోత్రాల వారు స్వాస్థ్యాన్ని పొందుతున్నప్పుడు సంతోషంగా వెనక్కి వెళ్ళటానికి యెహోషువ దగ్గరికి వచ్చి బ్రతిలాడారు, అయ్యా ఇదిగో మేము ఇచ్చిన మాట ప్రకారం సోదరులు స్వాస్థ్యం పొందారు కనుక మేము వెనక్కి తిరిగి వెళ్ళిపోతామని చెప్పి వెళ్ళారు. వారు తూర్పు ప్రాంతాన, మోయాబు తూర్పు ప్రాంతాన, యొర్దానుకు తూర్పు ప్రాంతాన ఉండిపోయారు. కనుక వాగ్దానం చేయబడినటువంటి, స్వాధీనం చేయబడినటువంటి కనాను భూమిలో 9.5 గోత్రాల ప్రజలు మాత్రమే స్వాధీనం చేసుకున్నారు. 2.5 గోత్రాల ప్రజలు యొర్దాను ఆవల భాగము, తూర్పు భాగమైనటువంటి మోయాబు మైదానాల ప్రాంతంలోనే వారు స్వాస్థ్యాలు ఉంచుకున్నారు.
కాబట్టి ఈ యొక్క యెహోషువ గ్రంథంలో జరిగిన యుద్ధాల్లో 2.5 గోత్రాల ప్రజలు పాల్గొన్నారు అనేది చాలా తేటగా చెప్పబడుతోంది. ఇందులో ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే, అత్యవసరమైన ప్రాముఖ్యమైన విషయం, ఐగుప్తు నుంచి విడుదల పొందినప్పుడు లెక్కించబడిన 6,05,000 మంది జనాభాలో కేవలం ఇద్దరు అడల్ట్స్ మాత్రమే, ఇద్దరు పెద్దలు మాత్రమే కనాను భూభాగంలో అడుగుపెట్టారు. వారు యెహోషువ, కాలేబు. యెహోషువ, కాలేబు, కాలేబు యెహోషువ అనేటువంటి ఇద్దరు వ్యక్తులు మోషేతో కలిసి ఉన్నారు. కాలేబు, యెహోషువ అనేవారు ఇద్దరు వేగు చూచుట కొరకు 12 మందిలో పాటుగా పంపించబడ్డారు. కెనేజీయుడు అని పిలిచారు కాలేబుని, ఎన్నేపు కుమారుడు. ఈ కాలేబు మోషే బ్రతికున్న దినాల్లోనే హెబ్రోనును కోరుకున్నాడు. ఈ కాలేబు 80 సంవత్సరాల పైగా వృద్ధుడయ్యాడు. యెహోషువ 70 సంవత్సరాల వాడు కనాను ప్రవేశించినప్పుడు. కనుక కాలేబు యెహోషువ కంటే 10 సంవత్సరాలు పెద్దవాడు. కాలేబు చెబుతున్న మాట, అయ్యా ఆనాడు నాకెంత బలం ఉందో ఈనాడు నాకంతే బలం ఉంది. 40 సంవత్సరాల యాత్ర ముగించిన తర్వాత కాలేబు యెహోషువలు ఇద్దరు మాత్రమే విశ్వాసం ఉంచిన వారు గనుక నూతన తరపు 6,03,000 కాల్బలంతో ప్రవేశించారు. ఇది ఇందులో ప్రత్యేకత అన్నమాట, ఈ గ్రంథంలో ప్రత్యేకత. అంతేకాదు, ఇశ్రాయేలీలు ఐగుప్తును విడిచి వచ్చినటువంటి కాలము క్రీస్తు పూర్వము 1440, ఇశ్రాయేలీలు కనాను ప్రవేశం క్రీస్తు పూర్వం 1400. అలాగే సౌలు పరిపాలన 1050 క్రీస్తు పూర్వం, దావీదు పరిపాలన క్రీస్తు పూర్వం 1010, సొలొమోను యొక్క పరిపాలన క్రీస్తు పూర్వం 960. ఈ విధంగా చరిత్ర మనకు జ్ఞాపకం చేయబడుతోంది. ఇందులో ప్రముఖ విషయాలు విజయము, విశ్వాసము, నడిపింపు, నాయకత్వము, యుద్ధమాడుట అనే ప్రధాన అంశాలు ఇందులో చర్చించబడ్డాయి. ఈ సమీక్ష మీరు విన్నారు. ఈ గ్రంథాన్ని ఇంకా విశదంగా మనం రేపటి నుండి మొదటి అధ్యాయం మొదటి వచనం నుండి ధ్యానం చేయబోతున్నాం. దీనిలో చాలా ప్రాముఖ్యమైనటువంటి స్థలాలు ఉన్నాయి. హజరు, షిలోహు, షెకెము, గిల్గాలు, జెరికో, హాయి, గిబియోను, అయాలోను అనే ప్రాంతాలను గురించి ఇందులో ప్రధానంగా చర్చించడం జరుగుతుంది.
ఈ గ్రంథం మనకు ఆధ్యాత్మికంగా గొప్ప విజయాన్ని ఇస్తుంది. ఈ రాత్రికాలపు వాక్య భాగమునకు సహకారము ఇచ్చిన కుటుంబం అమీనాపేట వాస్తవ్యులు Mediboina Sasirekha wife of Bheemaiah late గారు, వీరి కుమారుడు కోడలు ఎం ధర్మలింగేశ్వరరావు, వెంకటేశ్వరమ్మ గారు. ధర్మలింగేశ్వరరావు గారు ఏసే పరిష్కారంలో పనిచేస్తూ ఉన్నారు. మనుమడు మురళీ గంగాధర్, మనుమరాలు దివ్యా గోపాల్ సహకారమిస్తున్నారు. ఈ కుటుంబాన్ని దేవుడు దీవించును గాక.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారి ద్వారా యెహోషువ గ్రంథము యొక్క సమీక్షను ధ్యానం చేసుకున్నాం. నేటి దినం వరకు మనము ధ్యానం చేసుకున్న ద్వితీయోపదేశ కాండము యొక్క ధ్యానాలను గూర్చిన మీ అభిప్రాయాలను మాకు ఒక చిన్న ఉత్తరం ద్వారా తెలియచేయమని వేడుకుంటున్నాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ అందించాలనుకునేవారు మాకు తెలియజేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు. వాక్యం విన్న బిడ్డలను దీవించండి. ఇది ఈ మాసం మొదటి దినం. ఈ మాసం అంతా కాపాడండి. 30 దినాలు ఎపిసోడ్ సహకారాన్ని పంపించండి ప్రభు. మీరే ఆదుకోనండి. మంచి వాతావరణం ఇవ్వండి. మీ కృపనిచ్చి నడిపించండి. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం సదా మనకు తోడై ఉండును గాక. ఆమేన్.